Tollywood senior hero megastar Chiranjeevi గారు వరుస మూవీస్తో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఒక మాటలో చెప్పాలంటే కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు megastar chiranjeevi గారు. megastar chiranjeevi గారు కథానాయకుడిగా బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సోషల్ ఫ్యాంటసీ చిత్రం విశ్వంవర. యూవీ క్రియేషన్స్ పతాకంపై విక్రమ్, వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్నారు ఈ సినిమాని. ప్రస్తుతం హైదరాబాద్లో చిత్రీకరణ జరుపుతోంది. ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ నేతృత్వంలో భారీ పోరాట ఘట్టాలు తెరకెక్కిస్తున్నారు. megastar chiranjeevi గారితో పాటు పలువురు ముఖ్య తారాగణం ఈ షెడ్యూల్లో భాగమవుతున్నారని తెలిసింది. ఈ పోరాట ఘట్టాలు సినిమాకి హైలైట్గా నిలుస్తాయని, చిరంజీవి గారి మేకోవర్ అభిమానులను అలరిస్తుందని చిత్రబృందం చెబుతోంది. పంచభూతాలు, ముల్లోకాల కాన్సెప్ట్ ప్రధానంగా ఫ్యాంటసీ అడ్వెంచర్ థ్రిల్లర్గా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. వచ్చే ఏడాది సంక్రాంతికి చిత్రం ప్రేక్షకుల ముందుకు రానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి గురించి ఇకపోతే గత ప్రభుత్వ నాయకులు, వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు విమర్శలు చేసిన విషయం తెలిసిందే. అందులో roja గారు కూడా ఉన్నారు. అయితే తాజాగా megastar chiranjeevi గారి గురించి roja గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi గారు ప్రస్తుతం ఇండస్ట్రీలోని నెంబర్ వన్ హీరో. ఆయన గురించి మేము అధికారంలో ఉన్నప్పుడు చాలా అన్నాం. క్షమించండి చిరంజీవి గారు, ఆ రోజు నేను చేసిన తప్పే అంటారట roja గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.